రెండు తెలుగు రాష్ట్రాల్లోని పిల్లల తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య తగ్గడానికి ప్రధాన కారణం గురించి మాట్లాడుకుంటూ దానిని పునరుద్ధరించడానికి ఎలాంటి ఆలోచన చేయాలో ఈరోజు నేను వివరించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా ప్రధాన కారణం, ఒకప్పుడు తెలుగు మీడియం పాఠశాలలు ఉండేది, ప్రభుత్వ పాఠశాలలు. అయితే వాటిని ఇంగ్లీష్ మీడియం పాఠశాలగా మార్చారు. కానీ మార్చిన వెంటనే ఉపాధ్యాయులను ఇంగ్లీష్లో చెప్పే ఉపాధ్యాయులను కాకుండా పూర్వం తెలుగు మీడియంలో చెప్పే ఉపాధ్యాయులని ఇంగ్లీష్ మీడియంలో కూడా నియమించేసరికి వారికి ఇంగ్లీష్ మీద పూర్తి ప్రావీణ్యం వెంటనే రాకపోగా వారికి చెప్పడం లోపల ఇబ్బంది జరిగింది. దాని ద్వారా పిల్లలకు ఇంగ్లీష్ అనేది రాలేదు. దాని ద్వారా పిల్లల తల్లిదండ్రులు డబ్బులు లేకున్నప్పటికీ కూడా అప్పో సప్పో చేసి జీతం ఉండి డబ్బులు తీసుకొచ్చి ప్రైవేట్ పాఠశాలలో పిల్లలకైతే ఇంగ్లీష్ బాగా వస్తుందన్న ప్రధాన కారణం చేత వారిని ప్రైవేట్ పాఠశాలకైతే పంపడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య ప్రధానంగా తగ్గింది. అయితే దీన్ని అధిగమించడానికి ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు వారికి అనుభవం లేదని కాదు, వాళ్ళకు నాలెడ్జ్ లేదని కాదు, కాకుంటే వాళ్ళు చెప్పాల్సిన భావాన్ని ఇంగ్లీష్లో చెప్పడానికి కావాల్సిన వాళ్ళకు ఎక్స్పీరియన్స్ లేదు. కాబట్టి వారికి సరైన శిక్షణ ఇస్తే వాళ్ళు ఉన్నతమైన చదువు చదివిన వారు కాబట్టి త్వరగా ఇంగ్లీష్ నేర్చుకొని మాట్లాడడం సాధ్యమవుతుంది. కాకుంటే వాళ్ళకి కావాల్సింది ప్రత్యేకంగా ఇంగ్లీష్లో అనుభవం ఉన్న ఉపాధ్యాయుని ద్వారా వాళ్ళకి శిక్షణ, అంటే ప్రతి ఒక్క పాఠశాలలో ఒక ఉపాధ్యాయునికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి ఆ శిక్షణ ద్వారా ఆ ఉపాధ్యాయుని పరిపూర్ణంగా ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా తీర్చిదిద్ది ఆ ఉపాధ్యాయుని ద్వారా మిగతా టీచర్లకు కూడా ఇంగ్లీష్లో ప్రావీణ్యం సంపాదించే విధంగా తయారు చేసినామంటే అప్పుడు వారందరూ పిల్లలకు ఉత్తమమైన ఆంగ్ల బోధన చేయగలరు. ఎప్పుడైనా విత్తు మంచిదైతే చెట్టు మంచిది అవుతుంది. ఉపాధ్యాయునికి పరిపూర్ణమైన జ్ఞానం ఉంటే ఆ యొక్క పిల్లలకు కూడా అంతే జ్ఞానం అందుతుంది. కాబట్టి ఈ విషయం పైన పిల్లల తల్లిదండ్రులు, మీడియా మిత్రులు అందరూ సహకరించి ఈ విధంగా ఒక్క ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులకు ఆంగ్లం పైన పూర్తి గ్రిప్పు అనగా పూర్తి పట్టు కనుక ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి పూర్వవైభవం తీసుకురావడానికి, ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య పెంచడానికి ఈ ఆలోచన ఎంతగానో ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని మీరు అందరూ స్వాగతిస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.